Hi everyone, R R B J E C B T one answer sheet అనేది మనకి రిలీజ్ అయింది కదా, twenty four third six o'clock మనకి రిలీజ్ అయింది. సో ఇప్పుడు దాని గురించి ఈ వీడియో. మనకి మెయిల్స్ అనేవి సెండ్ చేశారు రెస్పాన్స్ కీ కోసం, సిబిటి వన్ రెస్పాన్స్ కీ అని. సో మనం ఇది క్లిక్ చేస్తే అప్లికేషన్ లాగిన్ అనేది వస్తుంది. సేమ్ మన సిటీ ఇంటిమేషన్ ఇచ్చిన లింక్తోనే క్యాండిడేట్ రెస్పాన్స్ కూడా యాడ్ చేశారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది కదా మన హాల్ టికెట్లో, అది ఇక్కడ ఎంటర్ చేయండి. Next date of birth, captcha enter చేసి లాగిన్ అవుతాయి. సో మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. క్యాండిడేట్ డీటెయిల్స్ తర్వాత క్యాండిడేట్ రెస్పాన్స్. సో ఈ క్యాండిడేట్ రెస్పాన్స్లో మనకి ఆన్సర్ షీట్ అనేది క్లిక్ దగ్గర మనకి క్లిక్ చేస్తే ఆన్సర్ షీట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత సో ఇందులో ఎన్ని రైట్ ఎన్ని రాంగ్ అనేది మనం మాన్యువల్గా కాలిక్యులేట్ చేయడం కాకుండా ఈజీ వేలో మనం ఇది మీ మీ స్కోర్ కార్డ్ ఎంతో అనేది చూసుకోవడం ఎలా అంటే, సపోజ్ ఇక్కడ మీ ర్యాంక్ విక్తా అని ర్యాంక్ మిత్ర, ఓకే. సో ఇలా మనం ర్యాంక్ మిత్ర అని కూడా ర్యాంక్ మిత్ర. సో ఇది మనం క్లిక్ చేసిన తర్వాత మనం సపోజ్ ఆర్ఆర్బి జేఈ అనే కాదు, మనం దేనికైనా స్కోర్ కార్డ్స్ ఈజీగా మన మార్క్స్ తెలుసుకోవాలంటే సపోజ్ ఇక్కడ మన R R B J E C B T one, so ఇది క్లిక్ చేయండి. ఇక్కడ ఆన్సర్కి యూఆర్ఎల్, సో ఇక్కడ నా నా ఆన్సర్ కీ వచ్చి ఇది యూఆర్ఎల్, కంట్రోల్ సి కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఏ కేటగిరీ మీరు ఓబీసీయా ఎస్సీ ఎస్టీయా, సో అది చూస్ చేసుకోండి. నెక్స్ట్ హారిజాంటల్ చాప్టర్ అంటే పీడబ్ల్యూ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటే ఆప్షన్ కూడా ఇక్కడ తీసుకోండి. Next paper language English, R R B zone, నా నేను పెట్టుకున్న జోన్ సికింద్రాబాద్, అండ్ బ్రాంచ్ మీరు ఏ బ్రాంచ్కి అప్లై చేశారు, ఇది ఆప్షన్, పాస్వర్డ్ అవసరం లేదు. సో సబ్మిట్ కొడుతుంది. ఓకే, సో ఇది నా నేమ్, రోల్ నెంబర్, అది ఏం కేటగిరీ, ఇవన్నీ ఎప్పుడు రాసాం, ఇవన్నీ మనకి వచ్చేస్తాయి ఇందులో. నెక్స్ట్ మార్క్స్ విషయానికి వస్తే ఇక్కడ నేను నైంటీ వన్ అటెంప్ట్ చేశాను, ఫార్టీ రైట్ అయ్యాయి, ఫిఫ్టీ వన్ రాంగ్ అయ్యాయి. సో మన నా రా స్కోర్ వచ్చేసి twenty three point one seven. Okay, ఇక్కడ మనకి బోనస్ మార్క్స్ కానీ నార్మలైజేషన్ మార్క్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే ఇంకా అవి మనకి రిలీజ్ చేయలేదు, దానికి ఇంకా టైం పడుతుంది. సో అవి వచ్చినాక అవి యాడ్ చేసుకుంటే సో మనకి ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే మనం కాలిక్యులేట్ చేసుకున్న సేమ్ మనకి ఇలా forty nine forty right fifty one wrong వచ్చాయి. సేమ్ నేను చేసిన ఎంత వచ్చింది. సో ఇది ఏంటంటే ఇన్స్టెంట్గా మనకు ఆన్సర్ షీట్ నుంచి స్కోర్ కార్డు ఎలా చేయాలి. Okay, subscribe for more videos. Please like and subscribe.